నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. చిలీలో ఉన్నటువంటి టెలిస్కోప్ అట్లాస్ ఒక వింతైనటువంటి వస్తువును గుర్తించింది. అది సెకనుకి 60 కిలోమీటర్ల వేగంతో భూమి దగ్గరికి వస్తోంది. రేపు అంటే అక్టోబర్ 29న సూర్యుడి దగ్గరికి వెళ్తుంది. డిసెంబర్ 19న భూమికి అత్యంత సమీపంలో వస్తోంది అనేటువంటి సమాచారాన్ని సైంటిస్టులు అయితే చెప్తున్నారు. యాక్చువల్ గా అది తోకచుక్క లేకపోతే ఏలియన్స్, గ్రహాంతర వాసులు ఉపయోగిస్తున్నటువంటి స్పేస్ క్రాఫ్ట్. బోల్డ్ అన్ని వాదనలు అయితే వినిపిస్తున్నాయి. రేపేం జరగబోతోంది? డిసెంబర్ 19న అది భూమి దగ్గరకు వస్తే ప్రమాదం ఏమైనా చోటు చేసుకుంటుందా? మనతో పాటుగా ఉన్నారు ఫిజిక్స్ ప్రొఫెసర్ డాక్టర్ మనోహర్ గారు. మనోహర్ గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
సో ఇప్పుడు వినిపిస్తున్నవన్నీ ఒక అట్లాస్ అనేటువంటి ఒక టెలిస్కోప్ ఐడెంటిఫై చేసింది. అది జూలైలోనే ఐడెంటిఫై చేసింది. దానికి ఒక పేరు పెట్టుకున్నారు, 3I atlas అనేటువంటి ఒక పేరు పెట్టుకున్నారు. హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళైతే చెప్తున్నారు, అది ఒక డాక్టర్ లోబ్ చెప్తున్న దాన్ని బట్టి చూస్తే అది గ్రహాంతర వాసులు యూస్ చేస్తున్నటువంటి, అంటే ఏలియన్స్ యూస్ చేసేటువంటి స్పేస్ క్రాఫ్ట్ కావచ్చు అనేది. కొంతమంది తోకచుక్క అంటున్నారు, కొంతమంది భూమి వినాశనం అవుతుందేమో అంటున్నారు. మీరు దీన్ని ఎలా చూస్తున్నారండి?
Okay madam, thank you. అది యాక్చువల్గా తోకచుక్కే మేడం. మనకు జనరల్గా హేలీ తోకచుక్క చాలా మందికి సుపరిచితం. తర్వాత షూమేకర్ లెవి అని చెప్పి మన గతంలో చాలా మందికి పాపులర్గా తెలిసినటువంటి పేర్లు, తోకచుక్కల పేర్లు.
అవును,
ఇది కూడా తోకచుక్కే. దీంట్లో ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటంటే, మీరు స్టార్టింగ్లో విషయం చెప్పారు 3I అని చెప్పి. ఐ అనేటటువంటి లెటర్ మనకి ఇంటర్స్టెల్లార్ అనేటటువంటి పదానికి సూచిక మేడం. ఏంటంటే స్టెల్లార్ అంటే ఆ పదం స్టార్స్ కు సంబంధించి ఉంటుంది అనమాట. స్టెల్లార్ అంటే related to stars.
Okay.
Interstellar అంటే మన ఇంటర్నేషనల్ అంటాం మేడం. ఒక నేషన్ కి ఇంకొక నేషన్ రిలేషన్ లో ఉన్నది ఇంటర్నేషనల్ ఎట్లా అంటామో, మన నక్షత్ర మండలానికి ఇంకొక నక్షత్ర మండలానికి ఉన్నటువంటి సంబంధాన్ని ఇంటర్స్టెల్లార్ అంటాం. అంటే ప్రస్తుతం మనం సోలార్ సిస్టంలో ఉన్నాం. మన గ్రహాలు కానీ మన భూమి కానీ ఇవన్నీ కూడా సూర్యునితో లింక్ అయి ఉన్నాయి. ఇవి జనరల్గా హేలీ తోకచుక్క కానీ ఇవన్నీ కూడా సూర్యుని చుట్టూ తిరిగేటటువంటి తోకచుక్క. అది 76 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది మేడం, అది హేలీ తోకచుక్క అనేటటువంటిది. కానీ ఇక్కడ ఈ అట్లాస్ అనేటటువంటిది ఏంటంటే యాక్చువల్గా ఇది asteroid terrestrial impact last alert system అనమాట. దాని ఎక్స్పాన్షన్ చిలీలో ఎస్టాబ్లిష్ చేశారు ఈ టెలిస్కోప్. దేని పర్పస్ అంటే మనందరికీ తెలుసు, గ్రహశకలాలు అంటుంటాం, ఇంగ్లీష్లో ఆస్ట్రాయిడ్ అంటారు. ఆస్ట్రాయిడ్ అంటే ఏంటంటే ఈ సౌర కుటుంబం ఏర్పడినప్పుడు ఈ గ్రహాలు ఏర్పడిన తర్వాత గ్రహాలుగా కాకుండా నక్షత్రాలుగా కాకుండా కూడా చిన్న చిన్న పదార్థాలుగా మిగిలిపోయినటువంటి ఒక పదార్థాలని మనం గ్రహశకలాలు అంటాం, ఆస్టరాయిడ్స్ అంటాం. ఒక 5 మీటర్ల పరిధి నుంచి 500 కిలోమీటర్ల పరిధి వరకు కూడా వాటి పరిమాణం ఉంటుంది. ఇవి ప్రధానంగా అంగారకుడు మరియు జూపిటర్ మధ్య కేంద్రీకృతం అయి ఉన్నాయి. ఇవన్నీ కూడా సోలార్ సిస్టంలో ఒక భాగం. అవి కాకుండా మెటియార్స్ అంటారు అనమాట. మెటరాయిడ్స్, మెటియార్స్ అని చెప్పి అవి ఉల్కాపాతాలు మనందరికీ తెలుసు. ఉల్కలు మన భూమి యొక్క వాతావరణంలోకి ప్రవేశిస్తుంటాయి, అవి మెటియార్స్ అంటారు.
ఓకే.
గ్రహాలు కాకుండా మిగిలిపోయిన గ్రహశకలాలు అంటే ఆస్ట్రాయిడ్స్ అంటారు. మూడవ రకం, మూడవ తరగతికి చెందినటువంటి పదార్థం ఏంది ఆ విశ్వంలో ఉందంటే అది తోకచుక్క. తోకచుక్క అనే పేరు ఎందుకు వచ్చిందని అంటే దాంట్లో కూడా మనకు దుమ్ము, ధూళి, తర్వాత ఘనీభవించినటువంటి గ్యాసెస్ ఉంటాయన్నమాట. నీరు కానీ, కార్బన్ డైఆక్సైడ్ కానీ, కార్బన్ మోనాక్సైడ్ కానీ, అమ్మోనియా, ఇలాంటి గ్యాసెస్ అన్ని కూడా ఘనీభవించి ఉంటాయి. అంటే సాలిడ్ ఫామ్ లో ఉంటాయి అన్నమాట. ఫ్రోజన్ గ్యాసెస్ అంటాం మనం. ఎప్పుడైతే ఈ యొక్క స్పేస్ ఎంటిటీ అంటాం, అది సూర్యునికి సమీపంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో గ్యాసెస్ ఎవాపరేట్ అవుతాయి అనమాట. ఐస్ అనేటటువంటిది యాక్చువల్గా మనకు తెలుసు, మంచు నీరుగా మారి నీరు ఆవిరిగా మారాలి. కానీ ఇక్కడ ఏమైతే మంచు నేరుగా ఆవిరిగా మారిపోతుంది. అదేవిధంగా ఆ తోకచుక్కలో ఉన్నటువంటి వాయువులన్నీ కూడా అయోనైజేషన్ గురవుతాయి. అయోనైజేషన్ అంటే ప్లస్ మరియు మైనస్ అయాన్స్గా విడిపోవడం వల్ల అవన్నీ కూడా ఇది ప్రయాణించే దిశకు వ్యతిరేక దిశలో నెట్టివేయబడతాయి సూర్యుని యొక్క రేడియేషన్ కారణంగా. అది ఒక తోక రూపంలో వస్తుంది కాబట్టి దాన్ని తోకచుక్క అనేటటువంటి పేరు రావడం జరిగింది. ఇక్కడ ఇది 3 అనేటటువంటి దాని గురించి మనం చెప్పుకోలేదు. 3I అని చెప్పారు మీరు.
అవును.
ఇది అంటే మన సోలార్ సిస్టంలో సంబంధం లేకుండా వేరే నక్షత్ర మండలం నుంచి మన సూర్యుని సమీపంలో, తర్వాత మన భూమికి సమీపంలో వచ్చేటటువంటి ఇది మూడవ ఆబ్జెక్ట్ అన్నమాట.
ఓకే.
2017లో ఔమువాము అని ఒకటి, తర్వాత బోరిసో అని 2019లో కనిపెట్టారు. 3I atlas అనేటువంటిది ఇప్పుడు 2025 జూలై 1 మనకు కనిపెట్టడం జరిగింది. అంటే 3I అనేది దేనికి స్టాండ్స్ అవుతుందంటే మూడవ ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్, తర్వాత ఐ అనేది ఇంటర్స్టెల్లార్ కిందకి వస్తుంది కాబట్టి అట్లాస్ 3I అని చెప్పి దీనికి నామకరణం చేశారు.
ఓకే.
అంటే ఎట్లా చెప్పగలుగుతారని అంటే అది కామన్ ఫిజిక్స్ మేడం. ఏంటంటే మనకి సూర్యుని చుట్టూ తిరగాలంటే మనకి ఎలిప్టికల్ ఆర్బిట్లో తిరుగుతుంటాయి గ్రహాలు కానీ, ఉపగ్రహాలు కానీ, ఇవన్నీ ఆస్ట్రాయిడ్స్ అన్ని. కానీ సైంటిస్టులు పరిశోధించి కనిపెట్టినటువంటి విషయం ఏంటంటే దీని యొక్క పాత్ అనేటటువంటి హైపర్బోలిక్ పాత్ అంటారనమాట. ఒకవేళ మన సౌర కుటుంబానికి సంబంధించిన వస్తువు అయి ఉంటే సూర్యుని చుట్టూ ఎలిప్టికల్ ఆర్బిట్లో లేదా సర్క్యులర్ ఆర్బిట్లో తిరిగి ఉండాల్సి ఉంటుంది. కానీ దీని యొక్క పాత్ హైపర్బోలిక్ అంటాం. మూడు రకాల పాత్స్ ఉంటాయి మనకి జామెట్రీలో, ఎలిప్స్, హైపర్బోలా, పారాబోలా అని ఉంటుంది అనమాట.
ఓకే.
ఇది హైపర్బోలిక్ పాత్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది మన నక్షత్ర మండలానికి, మన సౌర కుటుంబానికి సంబంధించి కాదు. ఖచ్చితంగా ఇది వేరే నక్షత్ర మండలంలో నుంచి మనలోకి జొరబడింది కాబట్టి దీనికి థర్డ్ ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ అట్లాస్ అని చెప్పి ఆ టెలిస్కోప్ యొక్క పేరు ద్వారా దీన్ని నామకరణం చేయడం జరిగిందన్నమాట.
ఇప్పుడు యాక్చువల్గా అది అక్కడి నుంచి మన వైపు వస్తోంది. రేపు అది సూర్యుడి దగ్గరికి వెళ్తోంది. సూర్యుడి దగ్గర నుంచి మనకు భూమికి అత్యంత సమీపంలో డిసెంబర్ 19న వస్తుంది అనేది.
మనకి సూర్యుడి దగ్గర ఉన్నప్పుడైతే మనం దాన్ని చూడలేము. ఆ తర్వాత అక్కడి నుంచి ప్రయాణించి మన వైపు వస్తుంది అనుకున్నప్పుడు దాని వేగాన్ని, దిశని ఖచ్చితంగా అంచనా వేయొచ్చు అంటారు. యాక్చువల్గా అది తోక చుక్కేనా లేదు అంటే ఇప్పుడు హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ దాన్ని ఎందుకు ఏలియన్స్ ప్రయాణించేటువంటి స్పేస్ క్రాఫ్ట్ గా ఎందుకు అభివర్ణిస్తున్నారు?
మనం ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా చెప్పుకున్నాం, మన క్యూరియాసిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటాం మనం కామన్ మ్యాన్, అందరికీ తెలిసిందే. ప్రతిసారి కూడా మన స్టీఫెన్ హాకింగ్ కూడా విరుద్ధమైనటువంటి అభిప్రాయాలు వెలబుచ్చడం జరిగింది. గొప్ప శాస్త్రవేత్త మనకు తెలుసు, భౌతిక శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్. ఒకసారి ఏలియన్స్ ఉన్నాయని చెప్పాడు, ఒకసారి ఏలియన్స్ లేవు, తర్వాత లైఫ్ గురించి ఒక విరుద్ధమైనటువంటి అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి మన పరిజ్ఞానం ప్రకారం ఏలియన్స్ యొక్క ఉనికిని మాత్రం మనం కనిపెట్టలేదు, కనిపెట్టే పరిస్థితి ప్రస్తుతం లేదు, లేరు అని చెప్పి కొట్టిపారేయడానికి లేదు.
ఓకే.
ఇది ఖచ్చితంగా ఇంటర్స్టెల్లార్ దాని కిందకే వస్తుంది అనమాట. మనకి వేరే నక్షత్ర మండలం నుంచి మన నక్షత్ర మండలంలోకి చొచ్చుకొచ్చినటువంటి ఆబ్జెక్ట్ మాత్రం తప్ప గ్రహాంతర వాసులు ప్రయోగించేటటువంటి అవకాశం ఎలాంటి ఏ కోశాన లేదు మేడం. అది రెండవది ఏంటంటే మీరు చెప్పారు, అది వేగాన్ని దిశని మనం కనిపెట్టచ్చు, కానీ అది శాస్త్రవేత్తలు చెప్పే దాని ప్రకారం మనకు అది నేకెడ్ ఐకి విజిబుల్ కాదు, పవర్ఫుల్ టెలిస్కోప్స్ మాత్రమే మనం గమనించగలుగుతాం. మీరు చెప్పినట్టుగా డిసెంబర్ 19వ తేదీ రోజు మనకు భూమికి దగ్గరగా వస్తుంది. మన వాళ్ళు ఏంటంటే చంద్రుని మీద నీళ్లు ఉన్నాయి అనగానే బకెట్లు బకెట్లు నీళ్లు ఉన్నాయి అనుకుంటుంటాం. అదే దగ్గరకు వచ్చింది అనే వరకు 100 కిలోమీటర్ 200 కిలోమీటర్లు లేదా ఢీకొంటుంది అనేటటువంటి భ్రమలో ఉండిపోతుంటాం మనం. దగ్గరకు వస్తుంది అని అంటే దాదాపు 72 కోట్ల కిలోమీటర్ల దూరంలోంచి వెళ్ళిపోతుంది మేడం. చూడండి ఎంత దూరం ఉంటుందో, 72 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళిపోతుంది మన భూమి. కాబట్టి దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎలాంటి ప్రమాదం లేదు మన భూమికి అని మనం తెలుసుకోవచ్చు. ఎందుకనంటే ఈ సౌరమండలం, ఈ విశ్వం ఏర్పడిన తర్వాత దాంట్లో ఈ సౌరమండలం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ మనం అనుకున్నటువంటి నవగ్రహాలు అనుకున్న ప్లూటోని తీసేస్తే 8 గ్రహాలే, దాంట్లో భూమికి మాత్రమే సురక్షితమైనటువంటి స్థానం ఉందన్నమాట. ఇది జీవం ఏర్పడడానికి కానీ కొన్ని కోట్ల సంవత్సరాల నుండి ఈ భూమికి సమీపంగా ఎన్నో గ్రహశకలాలు, తోకచుక్కలు ఎన్నో వచ్చి వెళ్ళి ఉంటాయి, కానీ దీనికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కాబట్టి గతంలో మనం మాట్లాడుకున్నట్టుగా ఇంకా సగం వయసు ఉంది భూమికి, స్టిల్ ఇంకా హాఫ్ ఏజ్ ఉంది. కాబట్టి హాఫ్ ఏజ్ వరకు కూడా ఈ భూమికి ఎలాంటి ప్రమాదం జరిగేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే కొన్ని కోట్ల సంవత్సరాల నుండి కూడా ఎన్నో విశ్వంలో జరిగేటటువంటి వైపరీత్యాలను తట్టుకొని అది ఉంటుంది. కాబట్టి మానవుడు తన స్వయంగా తను చేసేటటువంటి విధ్వంసం వినాశనాల వల్ల ధ్వంసం అయిపోతుందో కానీ ప్రకృతి పరంగా మాత్రం భూమికి ఉన్నటువంటి ఒక అద్భుతం, తర్వాత సౌకర్యం ఏంటంటే ఇలాంటి మనం వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఒకవేళ ఫ్యూచర్లో కనుక ఏదైనా గ్రహశకలం మన భూమిని ఢీకొంటుంది, ఢీకొనేటువంటి అవకాశం ఉంది అనే పరిస్థితి వచ్చినా కూడా మన శాస్త్రవేత్తలు అద్భుతంగా కొన్ని ఆటం బాంబులను సిద్ధం చేసి అది భూమిని తగలక ముందే దాన్ని ఆ విషయంలోనే పేల్చేటటువంటి ఏర్పాట్లు కూడా చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి మేడం.
అయితే ఇక్కడే మన శాస్త్రజ్ఞుల గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడే హార్వర్డ్ యూనివర్సిటీకి చెందినటువంటి కొంతమంది సైంటిస్టులు, ప్రొఫెసర్సే చెప్తున్నది మాట అది ఏలియన్స్ ప్రయాణించేది కావచ్చు. అంటే పరస్పర విరుద్ధంగా కనిపిస్తున్నాయి. కొంతమంది తోకచుక్క అంటారు, కాదు కొంతమంది యూనివర్సిటీ ప్రొఫెసర్లు, సైంటిస్టులు చెప్పేది కాదు ఏలియన్స్ ఉన్నారు, వాళ్ళు ప్రయాణించేటువంటి స్పేస్ షిప్ అనేది. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు? ఎందుకని ఒకే సైన్స్ రెండు భిన్నమైనటువంటి అభిప్రాయాలు?
అసలు ఇప్పుడు ఏంటంటే శంఖంలో పోస్తే నీళ్లు శంఖంలో పోస్తే తీర్థం అవుతున్నట్టుగా ఒక సైంటిస్ట్ చెప్తే అది సైంటిఫిక్ ఫ్యాక్ట్ అవుతుంది. కాబట్టి అక్కడ సైంటిస్ట్ అనేటటువంటిది మనం ప్రధానంగా తీసుకొని అదే నమ్మడానికి లేదు. ఎందుకనంటే ఒక సైంటిస్ట్ కానీ ఒక ప్రొఫెసర్ కానీ ఒక బయాస్డ్ ఒపీనియన్స్ ఉంటాయి వాళ్ళకి. నాకు తెలుసు ఒక శాస్త్రీయ పద్ధతి ఏదైనా ఒక మన అభిప్రాయాన్ని చెప్పాలన్నా ఒక విధానాన్ని శాస్త్రీయ పద్ధతి అంటాం, మన అందరికీ తెలిసిందే, సైంటిఫిక్ మెథడ్ అంటాం. తను ప్రపోజ్ చేసిన దానికి అతను ఏదైనా సపోర్టింగ్గా చెప్పగలిగేటటువంటి పరిస్థితి లేదు కదా మేడం. జస్ట్ దాని అంటే ప్రిడిక్షన్ మాత్రమే, హైపోథెటికల్ స్టేట్మెంట్ ఇచ్చుంటాడు ఆ శాస్త్రవేత్త గారు అంతే తప్ప దాన్ని మనం నిరూపించడానికి యాజ్ ఆఫ్ now ఉన్నటువంటి state of the art technology ప్రకారం మాత్రం మా ఏలియన్స్ ఉనికిని మనం కనిపెట్టేటటువంటి పరిస్థితి అయితే లేదు. వాళ్ళు మనం ఫ్లయింగ్ సాసర్స్ అని చెప్పి, యూఎఫ్ఓలు అని చెప్పి గతంలో కూడా చెప్పుకున్నాం.
అవును.
అంటే ఒక రకమైనటువంటి క్యూరియాసిటీ క్రియేట్ చేసుకునేటటువంటి మెంటాలిటీ మన మానవాళిలో ఉంటుంది. ఆ సైంటిస్ట్ కావచ్చు, లే మ్యాన్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కాబట్టి దానికి ప్రాధాన్యత ఎందుకు సమకూరిందంటే ఒక హార్వర్డ్ యూనివర్సిటీ, పెద్ద హార్వర్డ్ యూనివర్సిటీ తర్వాత అతను ఒక శాస్త్రవేత్త కాబట్టి దానికి ప్రాధాన్యత సంభవించింది. మనకు కూడా నేషనల్ సైన్స్ ఫోరంలలో కూడా తెలుసుకోమంటే చాలా మంది మన విమానాల గురించి సైంటిస్టులు చెప్పారు. పూర్వం మన పూర్వీకులు విమానాలు కనిపెట్టారు, విమానం యొక్క టెక్నాలజీ ఆ నాలెడ్జ్ మనకు ఎప్పుడో ఉందని చెప్పి మన శాస్త్రవేత్తలు, భారతీయ శాస్త్రవేత్తలు చెప్తే వాళ్ళని కొట్టిపారేశారు చాలా మంది. కాబట్టి హైపోథెటికల్ స్టేట్మెంట్ అనేటటువంటిది వాళ్ళ వ్యక్తిగతం అయి ఉంటుంది కాబట్టి మనం దానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఒక సైంటిఫిక్గా ఉన్నటువంటి మెజారిటీ ప్రాబబిలిటీ ఏంటంటే it is absolutely interstellar object which is out of the solar system అని మనం చెప్పుకోవచ్చు.
సో ఫస్ట్ సూర్యుడి దగ్గరికి వెళ్తోంది 3I atlas, ఆ తర్వాత మన దగ్గరికి వస్తుంది. మధ్యలో గ్యాప్ ఆల్మోస్ట్ ఒక 20 డేస్ అనేది అయితే కనిపిస్తోంది కదా. ఏం జరుగుతుందంటారు? సూర్యుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మన భూమి దగ్గరికి వచ్చే ఆ మధ్యలో 20 డేస్ లో ఆ వేగం కావచ్చు, డైరెక్షన్స్ కావచ్చు, ఎలా ఉంటాయి? ఏది నిర్దేశిస్తుంది అసలు?
ఆల్రెడీ ట్రాజెక్టరీ ఇంతకుముందు మీకు చెప్పాను, ఇప్పుడు బూమరాంగ్ షేప్లో ఉంటుంది, హైపర్బోలిక్ పాత్ అని చెప్తాం మనం. జామెట్రికల్ ఫిగర్ హైపర్బోలిక్ పాత్లో ఉంటుంది కాబట్టి క్రమక్రమంగా తన దిశను మార్చుకుంటూ సూర్యుని దగ్గరికి వెళ్ళి ఎగ్జాక్ట్గా వి షేప్లో మళ్ళీ తిరిగి పోతుంది. సూర్యుని దగ్గరికి కూడా ఎగ్జాక్ట్గా మరీ దగ్గరగా వెళ్లకుండా అంగారకుని యొక్క ఆర్బిట్ వరకే వెళ్తుంది, within the orbit of the Mars అని చెప్తాం మేడం. ఈ మార్స్ సూర్యుని చుట్టూ తిరిగేటటువంటి ఆర్బిట్ లోపలికి వెళ్ళి మళ్ళీ పాత్ చేంజ్ చేసుకుంటుంది, వి షేప్లో మళ్ళీ రిటర్న్ అవుతుంది. రిటర్న్ అవుతూ తన యొక్క కాంపోజిషన్, మెటీరియల్ కాంపోజిషన్ చెప్పాను కదా, దుమ్ము, ధూళి కణాలు, ఐసి గ్యాసెస్ అన్ని ఉన్నాయి కాబట్టి క్రమక్రమంగా అవి మళ్ళీ ఒక తోకలాగా ఏర్పడి గ్రాడ్యువల్గా మళ్ళీ ప్రయాణాన్ని తీసుకొని మళ్ళీ విశ్వంలోకి వేరే నక్షత్ర మండలంలోకి వెళ్ళిపోతుంది. అది అదే సౌర కుటుంబంలో ఉంటుంటే మాత్రం ఒక సైక్లికల్ ఆర్డర్లో, రిపీటెడ్ ఆర్డర్లో మనకు తిరుగుతుంటుంది మన సౌర కుటుంబం సంబంధించిన కామెంట్ అయితే. ఇది మళ్ళీ ఎప్పుడు మనకు దర్శనం ఇస్తుంది, ఎప్పుడు ఉంటుంది మాత్రం మనం క్లియర్గా చెప్పలేదు.
సో ఇప్పుడు ఒక భూమికి అత్యంత సమీపంలో మీరు చెప్పినట్టుగా 72 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ కూడా భూమి దగ్గరికి వచ్చింది అనుకున్నప్పుడు, ఒకవేళ ఇక్కడ నుంచి డైరెక్షన్ చేంజ్ చేసుకోవాలి అంటే ఎటువైపు వెళ్ళే అవకాశం ఉందంటారు? మళ్ళీ ఇంకేదైనా గ్రహానికి వెళ్తుందా, లేకుంటే అంతరిక్షంలోకి అలాగ వెళ్ళిపోతుందా?
విశ్వంలోకి మనకి అంతరిక్షలోకి వెళ్ళిపోతుంది. మనం గతంలో చెప్పుకున్నాం, ఈ నక్షత్ర మండళ్ళు కాన్స్టెలేషన్స్ అంటాం మేడం ఇంగ్లీష్లో. కాన్స్టెలేషన్స్ అంటే కొన్ని కోట్ల నక్షత్రాల సమూహాన్ని మనం నక్షత్ర మండలం అంటాం. ఆ నక్షత్ర మండలంలో కొన్ని కోట్లు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్ర మండలంలో మన కోట్ల నక్షత్రాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం మిల్కీ వే అంటాం. మనం ఉన్నటువంటి నక్షత్ర మండలం పేరు పాలపుంత అంటాము.
అవును, పాలపుంతలు.
దాంట్లో కొన్ని కోట్ల నక్షత్రాల్లో సూర్యుడు అనేటటువంటిది ఒక నక్షత్రం. కాబట్టి multiverse system, multi universe system అనేది వెలుగులోకి వచ్చింది. కాబట్టి మనం ఇంతవరకు ఒకటే విషయం ఉందనుకున్నా కానీ ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి అనేటటువంటి ప్రతిపాదన కూడా బలం పుంజుకుంది. కాబట్టి దాని దిశ ఎటు వెళ్తుంది అనేది మనం చెప్పలేం.
సో ఇప్పుడు డిసెంబర్ 19న ఏం జరుగుతుందంటారు? ఎందుకంటే డిఫరెంట్ వర్షన్స్ అనేవి ఉన్నాయి కాబట్టి అక్కడ ఏం జరిగే అవకాశం ఉంది? దానికోసం అయితే ఇప్పుడు శాస్త్రజ్ఞులు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. మీరు చెప్పినట్టుగా లేటెస్ట్ ఎక్విప్మెంట్, లేటెస్ట్ టెక్నాలజీ ఉన్నటువంటి టెలిస్కోప్లతో వాటితో ఎదురు చూస్తూ ఉంటారు కదా. దాంతో ఫైండింగ్స్ ఏముండే అవకాశం ఉందంటారు? ఆస్ట్రాయిడ్ అయినప్పటికీ కూడా మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది, అది అందించే సమాచారం ఏదో ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ. ఇది ఒక యూనిక్ ఆబ్జెక్ట్ లాగా, అది యాక్చువల్ కామెట్ కాబట్టి శాస్త్రవేత్తలు దేనికోసం సిద్ధంగా ఉన్నారంటే దాని యొక్క కాంపోజిషన్ని స్టడీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు madam. Typical comet, typical celestial body కాబట్టి దీని యొక్క కాంపోజిషన్ ఎలా ఉంది, దాని యొక్క డైనమిక్స్ ఎలా ఉందని రీసెర్చ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప దానివల్ల మనకు ఎలాంటి ప్రమాదం లేదనే విషయాన్ని శాస్త్రవేత్తలు కూడా నిరూపించారు. ఆ కాంపోజిషన్ తెలుసుకోవడం వల్ల అది ప్లానెట్ కానీ, శాటిలైట్ కానీ, ఏదైనా ఆస్ట్రాయిడ్ కానీ దీనివల్ల మనకు ప్రయోజనాలు ఏముంటుందంటే ఈ విశ్వం ఎలా పుట్టింది, ఎలా అవతరించింది, దీని యొక్క పరిమాణం ఏంటిది అనేది మనం తెలుసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక కాంపోజిషన్ని రీసెర్చ్ చేయడానికి ప్రధానంగా శాస్త్రవేత్తలు సిద్ధంగా ఉన్నారు మేడం దాని మీద.
సో మీరు చెప్పినట్టుగా ఆస్ట్రాయిడ్స్ లేకుంటే ఇలాంటి తోకచుక్కలో ఏదో ఒకటి మన వైపు వస్తున్నాయి అన్న వెంటనే ఒక రకమైనటువంటి రూమర్స్ అంటారా, ఒక పానిక్ అంటారా, లేకుంటే ఒక క్యూరియాసిటీ లాంటిది ఏదైనా వస్తుందా, మనకి ఏదైనా జరుగుతుందా, అంతం అవుతుందా, ఇలాంటివన్నీ ఎందుకు వస్తుంటాయి అసలు?
అది హ్యూమన్ నేచర్ మేడం. చాలాసార్లు మనం చెప్పుకున్నాం, ఎందుకంటే ఏదో జరుగుతుంది అనేటటువంటి ఒక క్యూరియాసిటీని నింపుకొని ఒక 1-2 రోజులు అలజడి క్రియేట్ చేసుకునేటటువంటి సైకాలజీలో అమెరికన్స్ ఎక్కువ ఉంటారు. శాస్త్రవేత్తలు, సైకాలజిస్టులు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మన భారతీయులు గట్టి గుండె గల వాళ్ళు, ఇలాంటి వాటిని ఎక్కువ పట్టించుకోకుండా తమ దైనందిన కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. ఎక్కువ పిరికిగా ఆలోచించి ఆందోళనకు గురయ్యేటటువంటి సైకాలజీ మెంటాలిటీ ఉన్నటువంటి జాతి ఉందంటే అది అమెరికన్స్ మాత్రమే. కాబట్టి వాళ్ళు ప్రతిదీ కూడా ఏంటంటే మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే వాళ్ళ విధానం, వాళ్ళ సైకాలజీని మన మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి అది స్టాండర్డ్గా తీసుకోవడానికి అవసరం లేదు. కామన్గా మనం జనరల్గా చూస్తుంటాం మనం, ఒక యాక్సిడెంట్ అయింది అనగానే ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారు, వాళ్ళ ఆందోళన ఒక క్రియేట్ చేసుకొని ఒక సైకలాజికల్ స్ట్రెయిన్ రిలీఫ్ గురవుతుంటారు అనమాట. చూడండి, ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత ఎవరు గాయపడలేదంటే వాళ్ళకి నచ్చదు.
కారు లారీ డి అనగానే స్క్రోలింగ్ చూస్తారు మీ ఛానల్లో, ఎంతమంది చనిపోయారని చెప్పి. ఎవరూ చనిపోలేదు, స్వల్ప గాయాలతో బయటపడ్డారంటే వీడికి నచ్చదు. అంటే ఒక డిస్ట్రక్షన్, తర్వాత అంబిగ్యూటీ, ఇలాంటి ఆందోళన చెందేటటువంటి సైకాలజీ హ్యూమన్ నేచర్లో ఉంటుంది. అది కొంతమంది స్టేబుల్గా బ్యాలెన్స్డ్గా ఆలోచించగలుగుతారు. కాబట్టి మనందరం చెప్పుకుంటూ వస్తున్నాం. గతంలో స్కైలాబ్ గురించి మనం చెప్పుకున్నాం 1979లో, తర్వాత యుగాంతం గురించి చెప్పుకున్నాం, మొన్న మనం డిస్కస్ చేసిన జపాన్ సునామీ గురించి చెప్పుకున్నాం.
జపాన్ లో జరగబోయేటువంటి అంతం గురించి మాట్లాడుకున్నాం.
ఏం జరగలేదు. మీకు మనకు క్వైట్ ఎవిడెంట్ కదా మన డిస్కషన్లో, ప్రశాంతంగా ముగిసిపోయిందంటే ఈ రూమర్ అనేది it gathers false information and spreads throughout the world. ఎందుకంటే పని లేని వాళ్ళు చాలా మంది ఉంటారు, వర్కింగ్ కమ్యూనిటీ పీపుల్ చాలా మంది తక్కువ ఉంటారు. ఈ విధంగా రూమర్స్ క్రియేట్ చేసి వాళ్ళ సైకలాజికల్ కాంటెంట్మెంట్ కోసం భయాందోళనకు గురి చేయడం ద్వారా కొంతమంది అదే పని పెట్టుకుంటారు, కొంతమంది వాళ్ళ యొక్క సైకాలజీ ప్రకారం వాళ్ళ నేచర్ ప్రకారం ఆ విధంగా ప్రవర్తిస్తుంటారు. కాబట్టి ఊరికనే వచ్చి వెళ్ళిందని చెప్తే చప్పగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క దాన్ని క్రియేట్ చేస్తారనమాట. ఏదో వచ్చేస్తుంది, తోకచుక్క వచ్చింది, మన సమీపంగా వస్తుంది అనగానే అతను ఏమనుకుంటాడు మేడం, మన హైదరాబాద్ దగ్గరకు వచ్చేస్తుంది అనుకుంటారు. అది కాదు కదా. నేను చెప్పాను 72 కోట్ల కిలోమీటర్ల దూరం అంటే అది మామూలు విషయం కాదు కదా. కనీసం మన కంటికి కూడా కనిపించినంత దూరం నుంచి ఉంటుంది అన్నమాట. సైజు పెద్దనే ఉంటుంది కానీ కంటికి కనిపించినంత దూరం నుంచి వెళ్తుంది. కాబట్టి ఎవరికి ఉపయోగపడుతుంది అదంటే ఆ సందర్భం డిసెంబర్ 19, 2025 ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఇది ఒక థర్డ్ ఆబ్జెక్ట్ అని చెప్పుకున్నాం, థర్డ్ ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్. కాబట్టి దీని యొక్క కాంపోజిషన్ ఏ విధంగా ఉంది, తర్వాత దీని డైనమిక్స్ ఏంటిది, దీని పరిణామం ఏంటిది, దీనివల్ల జరిగేటటువంటి ఉత్పాతం ఏంటిది, తర్వాత విశ్వం పుట్టుకకి దీనికి ఏమైనా సంబంధం ఉందా అనేటువంటి స్టడీ చేయడానికి అద్భుతంగా పనిచేయడం కోసం డిసెంబర్ 19 కోసం మన శాస్త్రవేత్తలందరూ కూడా ఎదురు చూస్తుంటారు.
Yes sir, thank you so much Manohar garu. Thank you అండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.